ఇండస్ట్రీలో దశాబ్దాల పాటు హీరోయిన్గా రాణించడం అంటే మాటలు కాదు. అలాంటి అసాధ్యాన్ని సుసాధ్యం చేసుకున్న అతి కొద్ది మంది హీరోయిన్లలో vijayashanthi ఒకరు. తెలుగులోనే కాదు, తమిళంలోనూ ఆమె ఒకప్పుడు స్టార్ హీరోయిన్. ఏజ్ బార్ అయిన హీరోయిన్లంతా ఫ్యామిలీ లైఫ్లో సెటిల్ అవుతున్న సమయంలోనే లేడీ ఓరియంటెడ్ కథలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది vijayashanthi. కర్తవ్యం సినిమాతో లేడీస్ పోలీస్ అంటే ఎలా ఉండాలో చెప్పిన vijayashanthi ఆ తర్వాత లేడీ ఓరియంటెడ్ సినిమాలతో లేడీ అమితాబ్ అనిపించుకునే రేంజ్కు ఎదిగిపోయింది. సినీ కెరీర్లో ఎంత ఎత్తుకు ఎదిగిన vijayashanthi రియల్ లైఫ్లో అనేక ఒడిదుడుకులు ఎదుర్కొందనే విషయం ఎక్కువ మందికి తెలియదు. ఒకప్పుడు ఒక స్టార్ హీరోతో vijayashanthi సహజీవనం చేసిందనే ప్రచారం కూడా జరిగింది. ఆ ఎఫ్ఐఆర్ క్లోజ్ కావడంతో vijayashanthi శ్రీనివాస్ ప్రసాద్ అనే వ్యక్తిని పెళ్లాడిందని సినీ వర్గాలు చెప్తుంటాయి. బయట ఎక్కువగా కనిపించిన శ్రీనివాస్ ప్రసాద్ తన భార్య తీసుకునే కీలక నిర్ణయాలన్నింటిలోనూ కీలక పాత్ర పోషిస్తాడని ఆమెకు సన్నిహితులుగా ఉండేవారు చెప్తుంటారు. ఒకప్పుడు బీజేపీలో ఉండి ఆ తర్వాత సొంత పార్టీ పెట్టి టీఆర్ఎస్లో చేరిన vijayashanthi ఎంపీగా గెలిచారు. ఆ తర్వాత మళ్లీ కాంగ్రెస్లో చేరి నిరాదరణకు గురైన లేడీ అమితాబ్ ప్రస్తుతం జయలలిత పార్టీలో యాక్టివ్గా అయిపోయింది. ఇప్పుడు ఆమె టెంపరరీ అడ్రస్ చెన్నాపట్నమే అని ఆమె తన రాజకీయ భవిష్యత్తును అక్కడే వెతుక్కుంటుందని సమాచారం. మరి రాజకీయాల్లో మళ్లీ మెరవాలని ఆశిస్తున్న vijayashanthi కలలు ఏ మేరకు ఫలిస్తాయో చూద్దాం.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.